నమస్కారం, ప్రజా టీవీకి స్వాగతం. నేటి ముఖ్యాంశం. పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో నిన్నటి దినం విజయవాడలో జనసేన పార్టీలో చేరిన కదిరికి చెందిన బ్లూమూన్ విద్యా సంస్థల అధినేత శివశంకర్ను, కాపు సంక్షేమ సంఘం నేత గవ్వల శ్రీనివాస నాయుడును, సైదాపురంకు చెందిన చిన్నప్పరెడ్డిలను నేడు కదిరి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భైరవ్ ప్రసాద్ వారికి సాదరంగా ఆహ్వానించి సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మంచి ఆలోచనతో నిష్పక్షపాతంగా పార్టీని స్థాపించి ప్రజాసేవ చేస్తున్న పవన్ కళ్యాణ్ యొక్క ఆలోచనకు తాము మంత్రముగ్ధులై నిన్నటి దినం పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో జనసేన పార్టీలో చేరడం జరిగిందన్నారు. పార్టీ కోసం తమ శక్తి కొద్దీ పనిచేసి పవన్ కళ్యాణ్ యొక్క ఆలోచనలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లి ఆయనకు ముఖ్యమంత్రిగా చేసేంత వరకు నిరంతరం శ్రమిస్తామని బ్లూమూన్ శివశంకర్ అన్నారు.
Thank you, thank you. Laxman మాకు బాగా తెలుసు.
రవి మా ఆస్థాన.
రవి, ఇంకొంచెం పెద్ద ఆఫీస్ తీసుకుందాం లేదు, ఇంకో పెద్ద ఆఫీస్ తీసుకుందాం. సరిపోదు.
నువ్వు పక్కరా అన్న. చేతి పెట్టేది బాబు. ఏ బాబు, వచ్చే ఉండు బాబు.
ఈ 10 సంవత్సరాల నుంచి ఎంతోమంది జనసేన పార్టీ తరఫున ఆకర్షితులై, ఎందుకంటే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం నచ్చి, అలాగే ఆయన ప్రజల కోసం తపన పడే విధానం నచ్చి, ఈరోజు ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అన్యాయం అయిపోతున్న ప్రజలను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడడానికి ఈరోజు ఎంతోమంది ముందుకు వస్తున్నారు. అలాగే మన కదిరి నియోజకవర్గంలో బ్లూమూన్ సంస్థలు స్థాపించి, అలాగే ఎంతోమందికి విద్యాబుద్ధులు నేర్పించిన మన బ్లూమూన్ శంకరన్న గారు, అలాగే కాపు సంక్షేమ సేన అధ్యక్షులు గవల శ్రీనివాసులన్న గారు, అలాగే పుర ప్రముఖుడు మన సైదాపురం చిన్నపరెడ్డి అన్న గారు ముగ్గురు వచ్చి నిన్న జనసేన పార్టీలో చేరడం చాలా సంతోషించదగ్గ పరిణామం. కాబట్టి వారిని మేము కదిరి జనసేన పార్టీ తరఫున ఈరోజు వారికి సాదరంగా మా కుటుంబంలోకి స్వాగతం చెప్తున్నాం. ఎందుకంటే మా పార్టీని బలోపేతం, వాళ్ళ రాక మా పార్టీకి బలోపేతం అవుతుందని చెప్పి, అలాగే గ్రామ గ్రామ స్థాయికి పార్టీని బలంగా తీసుకెళ్తాము. అలాగే ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి 4.5 సంవత్సరంలో జరుగుతున్న అవినీతి, అక్రమాలు, భూ కబ్జాలు, భూదందాలు, అలాగే నిరుద్యోగ యువతకు ఆయన ఏ విధంగా మోసం చేస్తున్నాడు, అలాగే సిపిఎస్ రద్దు చేయకుండా ఉద్యోగస్తులను ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నాడు, డ్వాక్రా మహిళలను అయితే వాళ్ళు ఇప్పటికీ దాదాపు నెల నుంచి నిరసన దీక్షలు చేస్తున్న వాళ్ళ గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. అలాగే పారిశుద్ధ కార్మికులు వాళ్ళు నిరసనలు చేస్తున్నారు, ఉపాధ్యాయులు నిరసనలు చేస్తున్నారు, వీళ్ళు వాళ్ళు అనుకోకుండా ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరూ నిరసనలు తెలియజేస్తున్న ఆయన కేవలం డొంక తిరుగుడు కోసం అభ్యర్థులను, ఎమ్మెల్యేలను మారుస్తూ దాన్ని మాత్రం పెద్దగా న్యూస్ ఛానళ్లలో ఈరోజు ఈ ఎమ్మెల్యేకి టికెట్ నిరాకరించినాం, రేపొచ్చి ఇంకొకరికి టికెట్ నిరాకరిస్తాం, ఇంకొక అభ్యర్థిని మారుస్తాం అనే విధానంలో అటువైపు తీసుకెళ్తున్నాడు. కానీ ఇక్కడ పబ్లిక్ సమస్యలను అస్సలు పట్టించుకోకుండా పోతున్న సందర్భంలో మాకు మా పార్టీకి ఒక కదిరిలో ఒక బలమైన అండగా ఈరోజు శివశంకర్ అన్న అయితేనేమి, మన చిన్నపరెడ్డి అన్న అయితేనేమి, శ్రీనివాసులు అన్న అయితేనేమి రావడం చాలా శుభ పరిణామం. కాబట్టి వారిని మా పార్టీ తరఫున మేము సాదరంగా స్వాగతిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. జై.
జన సైనికులకు, డయాస్ పై ఉన్న జనసేన పార్టీ నాయకులకు అందరికీ, శ్రేయోభిలాషులందరికీ నా యొక్క శుభాభినందనలు. ముఖ్యంగా నిన్న ఏం జరిగింది అనేది మీకు చెప్పాలి. ఎందుకంటే ఎవరికీ తెలియకుండా శంకర్ సారు మిగతా ఇద్దరు మాత్రమే ఎందుకు కండువా వేసుకున్నారు, ఏం జరిగింది. వాస్తవంగా కొన్ని అంశాల మీద జనసేన పార్టీ యొక్క నాయకులతో మాట్లాడాలనే ఉద్దేశంతో మేము అపాయింట్మెంట్ కోరడం జరిగింది. కానీ అధినేతతో మాట్లాడిన తర్వాత అతను మాకు చాలా సమయం, దాదాపు 45 నిమిషాల సమయం వెచ్చించి పార్టీ విధానాలేంటి, భవిష్యత్ కార్యక్రమాలేంటి, ఏం చేయబోతున్నాము, ఎందుకు ఈ విధంగా నేను పార్టీ చేయవలసి వస్తుంది అనే అంశాలపైన చాలా సవివరమైన వివరణ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా భవిష్యత్తులో రాయలసీమ నుంచి నిలబడబోతున్నారా అని అడిగాం. అవకాశం ఉంటే రాయలసీమ నుంచి మాకు కరువు ప్రాంతం ఇది, ఇక్కడ నిలబడండి అని కూడా చెప్పారు.
సార్, మా కల్లా చూసి మాట్లాడండి సార్, మా కల్లా చూసి
ఇక్కడ
కరువు ప్రాంతమైన ఈ ప్రాంతం నుంచి కూడా మీరు నిలబడితే ప్రజలు ఎంతో ఉత్సాహవంతంగా పాల్గొనే అవకాశం ఉంది. ఇక్కడి నుంచి కూడా నిలబడమని మేము ఆహ్వానించాం. అతని యొక్క విధానాలు, అతని యొక్క సామాజిక అవగాహన, అతని విజన్ చూసిన తర్వాత ఇతనే ఇంత ఆస్తిపాస్తులు, ఇంత ఆదాయాన్ని వదిలిపెట్టి ప్రజల కోసం వచ్చినప్పుడు మనం వెనక ఉండడం ఇంకా సభ్యత కాదు, సంస్కారము కాదు. జనం కోసం, పేదవాడి కోసం, వాడి అభ్యున్నతి కోసం, వాడి కూడా సమాజంలో ఒక గౌరవమైన స్థానం. ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కడికి ఈ దేశంలో ఉన్న సంపదలో భాగస్వామ్యం ఉంది, దాన్ని అనుభవించే హక్కు ఉంది. సంపద కేవలం 1-2% చేతుల్లోనే ఉండిపోకూడదు, ప్రతి ఒక్కరికి అందాలి. గవర్నమెంట్ చేసే ఏ కార్యక్రమమైనా, సంక్షేమ కార్యక్రమం కావచ్చు, ప్రభుత్వ విధానాలు కావచ్చు, ప్రతి పేదవాడికి నూక్ అండ్ కార్నర్కు అందవలసిన అవసరం ఉంది అనే ఆలోచనతో వెంటనే నేను ఈ యొక్క అక్కడికక్కడే నిర్ణయం తీసుకొని నేను జనసేన పార్టీ కోసం ఒక సైనికుడి లాగా, ఒక సాధారణ కార్యకర్త లాగా ఎటువంటి పదవులు ఆశించకుండా ఒక గ్రౌండ్ లెవెల్లో అత్యంత దిగువ స్థానంలో ఏ స్థానంలో పని ఇచ్చినా కూడా మీరు పనిచేస్తాను. నేను up to the end, up to the death, ఈ బొందె బతికున్నంత వరకు జనసేనలోనే ఉంటాను. ఎటువంటి పరిస్థితుల్లో అవసరానికి తగ్గట్టు రంగులు మార్చి పార్టీలు మార్చే పరిస్థితి ఉండదు, మీతోనే ఉంటాను జీవితకాలం అని నేను చెప్పాను. అతను కూడా ఆప్యాయంగా ఆదరించాడు. అదే ఆ యొక్క సంతోష శుభ సమయాన్ని ఏమంటే ముందుగా మేము మా యొక్క పార్టీ ఇన్ఛార్జ్కు తెలియలేకపోయాము. ఎందుకంటే మేము అక్కడికక్కడే తీసుకున్న నిర్ణయం. సాధారణంగా జనరల్ మీటింగ్ లో పాల్గొనాలనుకున్నాం. ఆ తర్వాత అక్కడికక్కడే నిర్ణయం తీసుకొని నాతో పాటు నాతో స్నేహంగా వచ్చిన వీళ్ళు కూడా పార్టీ యొక్క విధానాలు విన్నారు, నా పక్కనే ఉండి విని ఆకర్షితులై వీళ్ళు కూడా పార్టీలోకి చేరారు. భవిష్యత్తులో ఈ యొక్క పార్టీ గ్రౌండ్ లెవెల్లో డెవలప్మెంట్ కొరకు నా యొక్క అన్ని శక్తులు వెచ్చించి పూర్తిగా మీ అందరితో కలిసిపోయి పనిచేస్తాను. 15 రోజులు మినిమం కార్యక్రమాల్లో 30 రోజుల్లో 15 రోజులు పాల్గొంటాను. 15 రోజులు నా వ్యక్తిగతంగా నా సంస్థలు నా వ్యవహారాలు చూసుకున్నా 15 రోజులు మార్నింగ్ 8 o'clock నుంచి నైట్ వరకు పనిచేస్తాను. అన్ని గ్రౌండ్ లెవెల్ కార్యక్రమాల్లో పాల్గొంటాను. మంది పేద పార్టీ చూస్తే ఇక్కడ ఇబ్బందికర వాతావరణం ఉంది. దీన్ని కూడా ఒక మంచి దశకు తీసుకుపోతాము. నా యొక్క శక్తియుక్తులు అన్నీ వెచ్చించి ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ను, ఆఫీసును అన్నింటినీ ఏర్పాటు చేయిస్తాము. భవిష్యత్తులో ప్రజల్లోకి కూడా పోయి ఈ యొక్క పార్టీ యొక్క సిద్ధాంతాలను ప్రతి పేదవాడికి అర్థమయ్యే స్థాయిలో వివరించి ఆయన ఆలోచనలు ఏంటి, ఏ భావాలతో వస్తున్నాడు, ఎందుకు పార్టీ పెట్టాడు. మనము ఒక నిజాయితీపరుడు, నిస్వార్థమైన రాజకీయ నాయకుడు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు అతన్ని మనం గౌరవించుకోలేకపోతే ఈ యొక్క వ్యవస్థ సర్వనాశనం దిశగా పోతుంది, ముందుకు దోపిడీ రాజ్యంగా తయారవుతుంది. అటువంటిది కాకుండా ప్రతి పేదవాడు సంక్షేమంగా, ఆహ్లాదకరంగా ఒక రామరాజ్యం లాగా జీవించాలి అనే పరిస్థితులు రావాలి. ప్రతి ఒక్కడు ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛగా బతికే రోజులు ఉండాలి. అటువంటి విధానాల కొరకు నేను ఈ యొక్క పార్టీలో చేరినాను. ఏ పదవులు ఆశించడం లేదు, ఏమీ ఆశించడం లేదు. ఒక కార్యకర్తగా గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తాను. Thank you.
జనసేన కుటుంబ సభ్యులందరికీ, అలాగే పాత్రికేయ మిత్రులకి, పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను 20 సంవత్సరాలుగా మన కులంలో సంఘాలలో పనిచేశాను. రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో కూడా పనిచేశాను. కాకపోతే ఈ మన పవన్ కళ్యాణ్ గారి యొక్క ధ్యేయాలు, ఆశయాలు, వాళ్ళు చేసేటువంటి పనులను ఆకర్షితుడై అన్నా నేను అంతా వెళ్ళాము. పోయి అన్నయ్యని ఒకటే అడిగాను, అన్నయ్య మాది రాయలసీమ అన్నిటికంటే వెనుకబడిన ప్రాంతము. మా రాయలసీమలో ఎవరు కూడా మాకు బలిజలకు, ముఖ్యంగా బలిజలకు ఎటువంటి ఒక సపోర్ట్ ఇచ్చే వ్యక్తి ఎవరు లేరు మాకు. మీరు కన్నా మా రాయలసీమ కానీ చిత్తూరు జిల్లాలో కానీ ఎక్కడైనా మా ఏరియాలో మా ఒక కాన్స్టిట్యున్సీ ఎంచుకొని దాంట్లో నిలబడితే నీ అంటే పార్టీనే బలోపేతం కాకుండా మా బలిజలు కూడా చాలా అభివృద్ధి చెందుతారు, మీరు ఉన్నారు అన్న ఒక ధైర్యంతో. కాబట్టి మీరు ఆలోచించి ఈ ఉన్న ఇక అనంతపురం జిల్లాలో అయితే చిత్తూరు జిల్లాలో అయితే ఒక కాన్స్టిట్యున్సీ ఎంచుకొని దాంట్లో నిలబడి మాకు అండగా ఉంటే పార్టీ బలోపేతమవుతుంది. మేమందరూ చాలా ధైర్యంగా ఉంటామన్నయ్య. మాకు ఏ సమస్య వచ్చినా కూడా ఎవరు చెప్పుకునే దిక్కు లేదు మాకు. ఎవరు మా అవసరాలు కానీ మా ఆపదలు కానీ తీర్చే వాళ్ళు కూడా ఎవరు లేరు. మీరుంటే మాకు చాలా ధైర్యంగా ఉంటుంది అంటే కంపల్సరీ ఆయన చాలా సున్నితంగా తీసుకొని కంపల్సరీ నేను ఆలోచించి, నేను చంద్రబాబు నాయుడు గారు మన ఒక్కరి పార్టీ కాదు, ఇప్పుడు నేను తెలుగుదేశంతో కూడా నేను కలిసే వెళ్ళాలని జరుగుతున్నాయి, అన్ని చర్చలు అన్ని జరుగుతున్నాయి. కాబట్టి నేను అక్కడ కూడా ఒకతూరి మాట్లాడి ఆయనతో కూడా ఒప్పించి కంపల్సరీ నేను అయినంతగా రాయలసీమలోనే నుంచినే నేను పోటీ చేయడానికి నేను నిర్ణయం తీసుకుంటానని కూడా మాకు హామీ ఇచ్చారు. కాబట్టి వాళ్ళ ఇద్దరు చర్చల తర్వాత మనకి ఎక్కడ నుంచి ఆయన పోటీ చేస్తాడనేది మనకు ఒక క్లారిటీ వస్తుంది. అంతేకాకుండా మేము చెప్పాం, మేము ఏ పదవులకి ఆశించి రాలేదు. మేము మన పార్టీని ఇప్పుడు మన పార్టీ నుంచి మన రాయలసీమలో కాబట్టి మీరు ఎక్కడ చెప్పినా కూడా మేము ఇక్కడ పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మీరు ఏమి ఆలోచిస్తే దానికి మేము చేయడానికి ఉన్నాం. కాబట్టి మేము ఏ పదవులకు ఆశించకుండా పార్టీ ముఖ్యంగా మన పవన్ కళ్యాణ్ గారు సీఎం అయ్యే వరకు మేము కష్టపడి పోరాడి మేము మీ అంటే ఉంటామని కూడా ఆయనకి తెలియజేయడం జరిగింది. ఆయన దానికి చాలా సంతోషించి కంపల్సరీ మమ్మల్ని పార్టీలో చేర్చుకొని మాకు ఇంకా ఏం పదవులు ఏం చేయాలా, మీరు ఏం మీరు కార్యక్రమం చేయాలని ఇంకా ఏం చెప్పలేదు. నెక్స్ట్ మళ్ళా కూడా ఇంకో తూరి మిమ్మల్ని పండగ పోయిన తర్వాత మిమ్మల్ని నేను విజయవాడకి పిలుస్తాను. అప్పుడు మనం క్లుప్తంగా నీట్గా మాట్లాడి మళ్ళీ మనం కార్యాచరణతో ముందుకెళ్దామని చెప్పాడు, హామీ ఇచ్చాడు. మరి thank you.
శంకరన్న గారు మరియు శ్రీనివాసులు అన్నగారు మరియు చిన్నపరెడ్డి అన్నగారు, వీరు ముగ్గురు జనసేన పార్టీలోకి రావడం జరిగింది. కదిరి నియోజకవర్గ జనసేన నాయకులు మరియు జన సైనికులు అలాగే వీర మహిళలు అందరి తరపున వీరి ముగ్గురికి స్వాగతం పలుకుతున్నాం.
జనసేన పార్టీ యొక్క అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఏకైక లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యం వైపే మేమందరం కలిసి మా అడుగులు మా చివరి శ్వాస వరకు వేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
ఆ పార్టీలోకి చేరినటువంటి మన భూముల అధినేత శంకర్ గారికి, తర్వాత మన శ్రీనివాసులు గారికి, తర్వాత కొమ్మినేని చిన్నపరెడ్డి గారికి సాధారణంగా ఆహ్వానిస్తూ మన పార్టీలోకి ముఖ్యంగా ఆహ్వానిస్తున్నాము. ముఖ్యంగా తెలియజేయడానికి ఇప్పుడు ఈ ప్రజెంట్ పరిస్థితులు, ప్రజెంట్ రాష్ట్ర పరిపాలన చూస్తే చాలా అస్తవ్యస్తంగా ఉంది. ఎక్కువ ఎక్కడ చూసినా ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. తర్వాత ప్రజల్లో అసమ్మతి ఎక్కువైపోయింది. అంతేకాకుండా కరెంటు బిల్లులు కానీ ఇతరత్ర ఏవైనా కానీ ప్రజలు భరించలేనటువంటిగా పెరిగిపోయినాయి. ఈ పరిపాలన మీద ప్రజలంతా అదేవిధంగా అటువంటి వాటిని భరించలేక చాలామంది ఇప్పుడు ప్రస్తుతము మన జనసేన పార్టీలోకి ఎంతోమంది వారి యొక్క సిద్ధాంతాలు, మన పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చి పార్టీలో చేరుతున్నారు. కాబట్టి ఇప్పుడు మన జనసేన, మన చిన్నపరెడ్డి గారు, శ్రీనివాసులు గారు, శంకర్ గారు పార్టీలో చేరడము మన కదిరికి ఎంతో ప్రశస్తమైనది, ఎంతో అవసరం ఉన్నది. కాబట్టి ఈ విధంగా వాళ్ళకి ముఖ్యంగా తెలియజేస్తూ కదిరిలో మన జనసేన పార్టీని అభివృద్ధిలోకి ఉన్నత స్థాయిలోకి తీసుకొని పోతారని కోరుకుంటూ మన జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తరఫున వారికి నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతూ పార్టీలోకి.